హలో అండి, ఎంతగానో వెయిట్ చేస్తున్న sarees మన దగ్గరికి మన కోసం వచ్చేసాయి అనమాట. సో సాఫ్ట్ టిష్యూలో మార్కెట్లో వేలు వేలండి, 4000, 5000, 6000, 7000 ఎలాగంటే అలాగ అమ్ముతున్నారు. 3000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి కొత్త కాన్సెప్ట్ కదా, కొత్తది రాగానే ప్రైజెస్ అలా ఉంటాయన్నమాట. బట్ నేను ఎప్పుడు మీకు రీజనబుల్లోనే ఇచ్చేస్తాను. సో సేమ్ sarees మనకి సాఫ్ట్ టిష్యూలో అసలు చూడండి చాలా సూపర్గా ఉంది. దీని మీద వచ్చేసి స్టోన్స్ అండ్ లేస్ కూడా దీన్ని చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా మగ్గం వర్క్లో ఇవి యూజ్ చేస్తారు కదా, సో అవి అండి. మంచి గ్లాస్ బీడ్ స్టోన్స్తో లేస్ అనేది ఇవ్వడం జరిగింది హై క్వాలిటీలో. ఇది వచ్చేసి మంచి onion pink shade. And next colour చూద్దాము. Next colour peach. So next colour చూడండి, మంచి పీచ్ కలర్. సో అయ్యో బయట చాలా బాగుందండి పీచ్, కొంచెం లైట్గా పడుతుంది ఇందులో. సో పీచ్ సూపర్గా ఉందన్నమాట. So peach colour. And next colour చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ గ్రీన్, లైట్ గ్రీన్ అండి, చాలా సూపర్గా ఉంది. సో ఈ విధంగా మంచి కలర్ కాంబినేషన్స్ సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. సో ఈ విధంగా ఉందన్నమాట. సో విత్ లేస్తో present trending trending trending. So ఇందులో షైనీ కూడా ఎలాగైతే మనకి ఫ్యాబ్రిక్ ప్లస్ వన్ లైన్ వచ్చేసి సిల్వర్ ఉంటుందో, సో ఆ ఫ్యాబ్రిక్లో సాఫ్ట్ టిష్యూలో మంచి ఐటమ్, సూపర్ ఐటమ్, మిస్ అవ్వద్దు. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. లిమిటెడ్ స్టాక్, రీజనబుల్ ప్రైస్లో లిమిటెడ్ స్టాక్, వేలు వేలు ఉంటున్న ఈ ఐటమ్ మీకోసం లిమిటెడ్ స్టాక్.
ఇప్పుడు present most most demanded, full wanted, full heavy demanded collection అనమాట. సో ఇదైతే మన దగ్గర కూడా వచ్చేసింది. సో సాఫ్ట్ టిష్యూ ఐటమ్ మనకు వచ్చేసి సాఫ్ట్ టిష్యూ. అండ్ ఇదైతే ఎంత బాగుందండి, క్వాలిటీ వైజ్ సూపర్గా ఉంది, మంచి షైనీ ఉంది. లేస్ కూడా వచ్చేసి ఇదంతా గ్లాస్ బీడ్స్. సో ఇదంతా మంచి మగ్గం వర్క్ స్టైల్, మగ్గంలో యూజ్ చేస్తారు కదా అదే అనమాట. లేస్ అయితే వచ్చేసి చాలా శారీ మీద చిన్న చిన్న స్టోన్స్ అనేవి ఉన్నాయి. సో ఎంత ప్రైస్ పడితే అంత ప్రైస్ ఉంటుందండి వీటికి. 6000, 7000, 8000, 3000, ఎవరికి నచ్చిన ప్రైజెస్ వాళ్ళ అనమాట. సో ఎంత బాగుందో క్వాలిటీ. సో మంచి కలర్, చాలా సూపర్ కలర్ sarees. సో మనం చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంది శారీ. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మన దగ్గర ప్రైస్ కూడా చూసుకోండి ఎంత బాగుందో. ఒక్కొక్క పేజీలో ప్రైస్ అయితే అసలు హెవీ ప్రైస్ అండ్ క్వాలిటీ అయితే ఆసమ్ క్వాలిటీ, చాలా సూపర్ క్వాలిటీ. తెలుసు కదా మనం ఎప్పుడు క్వాలిటీ తగ్గించము. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, సెల్ఫ్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. చాలా సూపర్ కలర్ కాంబినేషన్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో నడుస్తున్న ఐటమ్.